హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న మిక్సీ తీసుకున్నాను కదా, చాలామంది బాగుందని చెప్పారు. ఇంకా కాస్ట్ కూడా ఎంతో చెప్పమన్నారు. ఇంకా బుధవారం రోజు అయితే వెళ్ళామన్నమాట స్కూల్కి, మళ్ళీ బుక్స్ కొందామని సాయికి. ఇంకా ఈ షాప్కి కూడా వెళ్ళామన్నమాట. ఏంటంటే నాది పాత మిక్సీ అయితే ఒకటి ఉంది, ఆ మిక్సీ కూడా వేసి ఎక్స్చేంజ్ కింద ఇంకో మిక్సీ తీసుకుందామని వెళ్ళాను అనమాట. పాత రెండు మిక్సీలు ఉన్నాయి, రెండు తీసుకొని వెళ్ళాను. అసలు ఏంటి ఎలా రేటు ఎంత ఉందో చెప్తారేమోనని. మంది ఎంత పాత మిక్సీ అయినా సరే వెయ్యి రూపాయల కంటే అసలు తక్కువ తీసు ఎక్కువగా తీసుకోవట్లేదండి, ఎంత కంపెనీ మిక్సీ అయినా సరే. నేను ఫస్ట్ బటర్ఫ్లై చూశాను చూసాను కానీ బాగానే ఉంది. నేను అంతకుముందు వాడింది కూడా బటర్ బటర్ఫ్లై మిక్సీ చాలా బాగుంది. కానీ ఎందుకో నాకు ప్రీతి ప్రీతి తీసుకుంటే బెస్ట్ అనిపించింది. చాలామంది అదే తీసుకోమని చెప్పారు, అందుకని ఆ ప్రీతి మిక్సీయే తీసుకొని ఇక్కడ చూస్తున్నాను అనమాట, ఎలా పనిచేస్తుంది ఏంటి అని. అక్కడే మనం చూసుకోవాలి కదా, అక్కడే చూసుకుంటున్నాను అనమాట. బాపట్లో ఉంటుంది ఈ షాప్ అయితే, మంచి మంచిగానే ఉంటాయి. ఎందుకంటే అమ్మ ఇంతకుముందు ప్రీతి మిక్సీయే తీసుకుంది, ఇంతవరకు రిపేర్ రాలేదంట, అందుకని నేను అదే తీసుకున్నాను. ఇంకా నాది ఇంతకుముందు పాత మిక్సీ అయితే బటర్ఫ్లై మిక్సీ అనమాట. ఇదిగో జార్లు చూడండి, ప్రీతి మిక్సీ జార్లు అయితే చాలా బాగా వచ్చినాయి ఈసారి. నేను ఇంతకుముందు వాడే మిక్సీ ఇది బటర్ఫ్లై కంపెనీది, పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అయిపోయింది ఇది తీసుకొని, కానీ చాలా బాగా పనిచేసిద్ది. ఈ జార్లు కూడా ఇప్పుడు దొరకటం చాలా కష్టం అండి. ఇంకా మిక్సీ అయితే తీసుకున్నాను. కాస్ట్ పాత మిక్సీ అయితే వెయ్యి రూపాయలకి వెళ్ళిపోయింది. ఇంకా ఆ వెయ్యి రూపాయలు ఇచ్చేసి ఐదు వేల ఐదు వందలు ఇచ్చి మిక్సీ అయితే తీసుకున్నాను కాస్ట్ అయితే. ఇక్కడ సాయికి స్కూల్ బుక్స్ తీసుకుందామని వెళ్ళామన్నమాట. ఆ బుక్స్ అన్నీ చింపేస్తున్నామని మేడంకి చెప్పాను, మేడం అరుస్తున్నారనమాట. అదే మొహం వీడియో తీశానని మా సాయి మొహం నల్లగా పెట్టుకున్నాడు. ఇంకా బయలుదేరి అయితే వచ్చేసాము. ఇంకా మా వారు పనికి వెళ్ళారు కదా, ఎప్పుడు బండి మీద వచ్చేవాళ్ళం. ఈసారి అమ్మని కూడా తీసుకెళ్ళాను, బస్సులో వస్తున్నాం అనమాట. అదే ఇక్కడ చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను.
హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇప్పుడు టైం అయితే సాయంత్రం ఆరు అలా అయిందనమాట. ఉదయం నుంచి మధ్యాహ్నం నుంచి కరెంట్ లేదు మాకు. ఈరోజు అసలు మిషన్ పెట్టడానికి నాకు సరిగా టైం కుదరలేదు. ఉదయం బాపట్ల వెళ్ళి సాయికి బుక్స్ తీసుకొచ్చి ఇంకా బాపట్లో చిన్న చిన్న పనులు ఉంటే అన్నీ చూసుకొని వచ్చేసరికి మధ్యాహ్నం రెండు అయిందనమాట. రెండింటికి వచ్చి నేను తినేసి మిషన్ పెడదాం అనేసరికి కరెంట్ లేదు. రెండు గంటలకి లైవ్ చేశాను అనమాట. రెండు రెండున్నర మూడు అలా అయిందిలేండి లైవ్కి. లైవ్కి అయితే చాలా తక్కువ మంది వచ్చారు, ఎందుకో అర్థం కాలేదు. కానీ చెప్పకుండా వచ్చాను కదా, అందుకని చెప్పేసి లైవ్కి చాలా తక్కువ మంది వచ్చారనమాట. అయినా కూడా ఒక ఇరవై నిమిషాలు అలా లైవ్ అయితే జరిగింది. లైవ్ అసలు ఎన్ని ఎన్నింటికి పెడదామంటారు? అసలు మీరందరూ వస్తేనే కదా మన లైవ్ ప్రోగ్రామ్ అనేది సక్సెస్ అయ్యిద్ది. ఎన్నింటికి పెడదాము ఏంటనేది కామెంట్లో తెలియజేయండి. ఆ టైంకి మనం లైవ్లోకి వద్దాము. ఇంకా చూడండి, ఇంకా నాకు మిషన్ దగ్గర బట్టలు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇప్పుడే మళ్ళీ మిషన్ పెట్టి లేచాను. బియ్యం అన్న కడిగి పెట్టేద్దాము, పిల్లలకి లేట్ అయిపోతుందని చెప్పేసి. ఇంకా తిరుపతి వెళ్తారు కదా, బట్టలు అయితే వచ్చినాయి, అవి అయితే కుడతా ఉన్నాను. ఇంకా ఈరోజు తిరుపతి వెళ్ళే వాళ్ళ బ్లౌజులు ఇచ్చారనమాట, అవి అయితే కుడుతున్నాను. ఇంకా ఈరోజు కుట్టి, ఇది నిన్నే కుట్టాను, ఈరోజు కుదరదని చెప్పేసి ఇంకా హెమ్మింగ్ చేసుకోవటం, ఇంకా చీరకు ఫాల్స్ వేసుకోవటం అవైతే ఈరోజు చేశాను అనమాట. ఫాల్స్ వేసుకుంటా చూడండి, ఎక్కడ ఎక్కడే ఉన్నాయి, ఇంకా సర్దలేదు. ఇప్పుడు ఒక లంగా ఫాల్ పై కుట్లు పెట్టాను, ఇంకా లంగా చీరకి ఫాల్ వేయాలి, ఇంకా లంగాలు ఉన్నాయి, ఇవన్నీ కుట్టాలన్నమాట. టైం టైం అయితే ఆరు దాటుతుంది. ఇంకా పొద్దున బాపట్లు వెళ్ళానని చెప్పాను కదా, అవన్నీ ఇక్కడే పెట్టాను అనమాట. ఇదిగోండి, పొద్దున నేను మిక్సీ అయితే పాత మిక్సీ ఇచ్చానమాట. నేను ఎప్పటి నుంచో వాడుతున్న ప్రతి మిక్సీ ఇచ్చేసి వెయ్యి రూపాయలకి తీసుకున్నారు ఆ మిక్సీ. ఈ మిక్సీ అయితే ఆరు వేల ఎనిమిది వందలు చెప్పారనమాట. ఇది ప్రీతి మిక్సీ, కొత్త కంప కొత్త మోడల్ అనమాట. అంటే ఓల్డ్ మోడల్ అవ్వచ్చు, కానీ కంపెనీ మంచిది. ప్రీతి మిక్సీ అయితే తీసుకున్నాను. వాళ్ళు చెప్పటమే ఆరు వేల ఎనిమిది వందలు చెప్పారు. నా పాత మిక్సీ పోను ఐదు వేల ఐదు వందలకి ఇచ్చారనమాట మిక్సీని. ఇంకా మా సాయికి బుక్స్ తీసుకొచ్చాను, ఆ బుక్స్ అయితే అటు ఉన్నాయి, వాడు సర్దుకున్నాడు అనమాట. ఇంకా మనం బాపట్ల వెళ్ళాం కదా, కొన్ని దొరకనే ఉంటాయి మనకు సరుకులు, దొరికేవి కూడా ఉంటాయి. అయినా కూడా నేను కొన్ని సరుకులు అనేవి తీసుకొచ్చాను అనమాట అక్కడే. కూరగాయలు కూరగాయలు అయితే ఎక్కువ రేటు ఉన్నాయండి, అందుకని కూరగాయలు కూడా తీసుకొచ్చాను. కొన్ని తీసుకొచ్చాను, ఇంట్లో వండయి. సరుకులు అయితే కొంచెం ఎక్కువ తెచ్చుకున్నాను. సబ్బులు ఇవన్నీ ఎక్కువ ఉంటాయి కదా మనకి, అందుకని చెప్పేసి అవి తీసుకొచ్చాను. ఇవే ఎక్కువ రేట్లు అయినాయండి నాకు, మిక్సీకి ఎక్కువ రేటు పడింది. ఇంకా ఇది ఒక మిక్సీ ఉంది, ఇది ఫస్ట్ తీసుకున్న మిక్సీ. అసలు ఇది ఇళ్ళ పక్కన వాయిదాలు వాళ్ళు వస్తారు కదా, వారం వారం కట్టి తీసుకుంటాము ఫస్ట్ అనమాట. నా పెళ్ళైన కొత్తలో ఈ మిక్సీ తీసుకున్నాను, కానీ ఎంత బాగా పనిచేసిద్ది అంటే చాలా బాగా పనిచేసిద్ది. ఇది కూడా వేసేద్దామని తీసుకెళ్తే వాళ్ళైతే అసలు వెయ్యొద్దు, ఇది మోటార్ అది బాగుందని చెప్పేసి చిన్న రిపేరే చేసి ఇచ్చేశారు. ఇంకా జార్లు బాగా పనిచేయట్లేదు, జార్లు అయితే రిపేర్కి ఇచ్చి వచ్చాను అనమాట. ఇంకా అవి కూడా ఇస్తారు. ఈ మిక్సీ పనిచేసిన నాళ్ళు ఇదే వాడుకుంటాను, తర్వాత ఆ మిక్సీ అనేది ఓపెన్ చేస్తాను అనమాట. వాళ్ళు బాగా పనిచేసింది వాడుకోమని చెప్పారు. ఎందుకు పనిచేసేటప్పుడు అని చెప్పేసి అదేమో నేను వేయలేదన్నమాట. ఇంకా అన్నం కూరలు అనేది వండాలి.
ఇదిగోండి సాయి బుక్స్, బుక్స్ కవర్స్ కూడా వేయలేదన్నమాట. నాకు కుదరక నేను బుక్స్ కవర్స్ వేయలేదు. బుక్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఈ బుక్స్ అసలు చూడండి కొన్ని ఉండయి, మూడు వేలు అయితే పడినాయి ఈ బుక్స్ అన్నీ. నా ఫోర్త్ క్లాస్కి సంబంధించిన బుక్స్. ఇంక ఇక్కడ అన్నీ చూసారా, ఇవన్నీ కుట్టిన బట్టలు. కుట్టేటప్పుడు అర్జెంట్ అని చెప్తారు, తీసుకువెళ్ళరు అనమాట. కుట్టినవన్నీ ఇక్కడ పెట్టేశాను. అలా ఉంటాయి. నేనేమో అర్జెంట్ అని పడి పడి కుడతాను, వాళ్ళేమో తీసుకెళ్ళరు. ఏం చేస్తాం చెప్పండి. ఇంకా వంట చేద్దామనేసి లేచాను మిషన్ మీద నుంచి. ఇదిగోండి ఇంకా మిషన్ దగ్గర అర్జెంట్ అని చెప్పాను కదా, కుట్టి ఇచ్చేసాను అనమాట. రైస్ అయితే కడిగి పెట్టాను, ఉడుకుతుంది. ఇంకా ఇప్పటికి అర్జెంటుగా చేయాలంటే ఈ కూరే గుర్తుకొచ్చింది, అందుకని మూడు గుడ్లు అయితే వేసాను. మా వారికి ఒకటి, మా పాపకి, మా సాయికి. ఈరోజు అయితే నేను అన్నం తినటం లేదు, ఎందుకంటే పొద్దున గుడి దగ్గరికి వెళ్ళి తినేసాను అనమాట. ఇంకొకసారి నాకు అన్నం తినబుద్ధి అవ్వదు, అందుకని తినేసాను. నా నైట్ చాలా వరకు అన్నం తినకుండానే ఉంటాను, అందుకని చెప్పేసి వాళ్ళ వరకు కూర చేస్తున్నాను. ఉల్లిపాయలు మూడంటే మూడే టమాటాలు, ఒక ఉల్లిపాయ ఉంది, ఇంకా రెండు ఉల్లిపాయలు అవన్నీ వేసి వాళ్ళ వరకే సరిపోయేటట్టు కూర చేస్తున్నాను. ఎక్కువ వేస్ట్ చేయట్లేదు, ఎందుకంటే కూరగాయల రేట్ చాలా ఉంది కదా. నేను ఈ కూర చేసినా వాళ్ళు మొదట మొదటగా పచ్చడి వేసుకొని తింటారనమాట. నెయ్యి ఏదన్నా కూర పచ్చట్లో వేసుకొని తింటారు. అందుకని చెప్పేసి ఇంకా నేను కొంచెం కూరే ఇప్పటి వరకే చేస్తున్నాను. ఇంకా ఇక్కడ ఆయిల్ ప్యాకెట్ అయితే అయిపోయిందనమాట. అందులో వేసేసి ఇలా పెట్టి ఉంచామంటే ఆయిల్ మొత్తం కారుతుంది, అందుకని ఇలా పెట్టాను. ఇదిగోండి ఆయిల్, ఎక్కువగా నేను ఫ్రీడమ్ ఆయిల్, ఇదిగోండి శనగ నూనె ఉంటుంది కదా అది తెచ్చుకుంటాను, లేకపోతే రిఫైండ్ ఆయిల్ తెచ్చుకుంటాను. ఒకే నూనె పద్దాకలు వాడకూడదంట, మార్చి మార్చి వాడుకోవాలి. అందుకని చెప్పేసి నేను మార్చి మార్చి తీసుకొస్తాను. ఇక్కడ బుక్స్కి అట్లా వేయటానికి మా సాయి ట్రై చేస్తున్నాడు.
ఇలా నేను ఇక్కడ కట్ చేయాలా?
ఉన్నానా
ఒకటి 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 నేర్పి.
ఒకటి నేర్పిస్తే వాడే వేసుకుంటాడంట. గొడవ చేస్తున్నాడు. స్టడీకి వెళ్ళి ఇప్పుడే వచ్చాడు. టైం అయితే ఎనిమిదిన్నర అవుతుంది. ఎనిమిది బావు కల్లా స్టడీ అయిపోయింది, వచ్చేస్తాడు. వచ్చిన దగ్గర నుంచి ఇంకా ఈ బుక్స్కి కవర్స్ వేసుకోవాలి కదా, ఈరోజే బుక్స్ తెచ్చాము, అందుకని చెప్పేసి కవర్లు అయితే వేస్తున్నాము. ఒకసారి చూపిస్తే వాడే నేను నేర్చుకుంటాను మమ్మీ అని చెప్తున్నాడు. ఇంకా వేద్దాము, ఒకటి నేర్పిస్తే ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, బుక్స్ కవర్లో వేసుకోవడం వాళ్ళే నేర్చుకుంటారనమాట. పిన్నులన్నీ తీసుకురాపో, ఇంకా సరుకులో చాలా పిన్నులు ఉన్నాయి కదా, తీసుకురా, అన్నింటికి సరిపోవు.
ఇగో ఇగోమా.
పెద్ద కత్తెర పిన్నులు తీసుకొని రాపో, నేను ఇప్పుడు చూపిస్తా. ఎద్దు ఎద్దు ఇంకే ఆ వంట చూస్తా ఈ కవర్స్ అన్నీ వేయాలన్నమాట. ఇప్పుడు నేను మడు నీట్గా మడిచి పిన్నులు చేతికి గుచ్చుకోకుండా కొట్టు. ఇట్లా తీ, లేకపోతే పేపర్స్ పడతాయి. ఇట్లా తీ, ఏలు పక్కకు పెట్టేసి నొక్కు నొక్కు, గట్టిగా నొక్కు. మధ్యలో అంత దగ్గరకు కాదురా, నేను చూడు ఎట్లా కొట్టాను.
ఇక్కడ
ఒరే అన్ని పట్టవు, మూడే ఒక సైడ్కి వచ్చి చివరికి కొడుతున్నావు సాయి నువ్వు పిన్నులు.
ఇక్కడ కొట్టిన
కొట్టు చూడు ఎంత చివరికి కొట్టావో. ఇక్కడ కాదు పేపర్ మళ్ళీ వేసి వస్తుంది, ఇక్కడ కదా కొట్టాల్సింది. ఇదిగో ఇలా కొడితే పేపర్ లేకుండా ఉంటుంది. ఈసారి పిల్లలకైతే ఇలా ఇచ్చారనమాట.
ఫస్ట్
వాళ్ళ స్కూల్ తరపున లిటిల్ ఫ్లవర్ స్కూల్ అని వేసి ఇలా వేసి ఇచ్చారు. ఎప్పుడు మామూలు కవర్స్ ఇచ్చేవాళ్ళు, ఈసారి పిల్లల గురించి ఇలా వేస్తా ఇలా అయితే ఇచ్చారు. ఎప్పుడు మామూలుగానే ఇచ్చేవాళ్ళు, ఈసారి అయితే ఇలా వేసి ఇచ్చారు. చాలా బాగానే ఉంది స్కూల్కి సంబంధించి బుక్స్ అయితే. అన్ని కవర్స్ వేటికి వాటికి కట్ చేసి ఇచ్చారనమాట. ఎన్ని బుక్స్ అయితే వస్తాయో అన్ని బుక్స్కి సంబంధించి కవర్స్ అయితే ఇచ్చారు. జాగ్రత్తగా వేయి,
ఫస్ట్ ఇట్లా పెట్టుకోవాలి కదా.
సమానంగా చూసి పెట్టుకోవాలి. ఎక్కడ దూరంగా కొట్టాలి, మధ్యలో రెండు కొట్టు ఫస్ట్, ఇటు ఒకటి. అరే గట్టి కొట్ల చూడు, పిన్ను చూడు పైకి లెగుస్తుంది. తీసే, పైకి లాగేసి పీకేసి గుచ్చుకుంటుంది, పక్కన పెట్టు. అలా పడేగా పక్కన పెట్టు. ఉండు నేను ఒకసారి చూపిస్తా. రే రే ఉండు. ఇదిగోండి ఎగ్గు టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. కూర అంతా అయిపోయిందనమాట. మా ముగ్గురు మా వారికి మా ఇద్దరు పిల్లలకి ఈ కూర అయితే సరిపోయిద్ది. బుక్స్కి అయితే కవర్స్ వేస్తున్నాం కదా, చూడండి ఇల్లంతా ఎలా పడిపోయినాయో. ఇదిగోండి ఎన్ని బుక్స్కి వేసామో చూడండి, చాలా బుక్స్కి అయితే వేసేసాను. ఇప్పుడు టైం అయితే తొమ్మిదిన్నర తొమ్మిది అవుతుంది. ఇంకా ఫ్యాన్ వేసుకుంటాం కదా, గాలికి ఇంకా అన్ని బుక్స్ ఉండి వేయాల్సింది, చాలా బుక్సే ఉన్నాయి, ఇవన్నీ వేయాలి ఇప్పుడు. ఇంక వంట అయిపోయింది కదా, టకటక వేసేస్తాను ఇవన్నీను. ఇప్పుడు అన్నీ అన్నీ ఒకసారి ఏరవచ్చులేమ్మా. ఇదిగోండి పదింటికల్లా బుక్స్ కవర్స్ వేయటం అయిపోయిందనమాట. మొత్తం అయిపోయినాయి. ఇంకా బుక్స్ అయితే సర్దుకుంటున్నాడు. నీట్గా పెట్టుకోమని చెప్తున్నాను ఈసారైనా సరే. వాళ్ళ మేడం కూడా అరిసారనమాట, బుక్స్ చినిగితే ఈసారి ఊరుకోనని చెప్పేసి. ఏ సాయి, ఈసారి ఏం చేస్తా? బుక్స్ నీట్గా పెట్టుకోవాలి, సరేనా? సరే అండి, ఇంకా ఇది అండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. బాయ్ చెప్పు.
Bye. Three, four, five, six, seven.